హాయ్, హలో, నమస్తే అండి. Welcome to attitude of gratitude. ఈ రోజు మన టాపిక్ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండడం వల్ల బెనిఫిట్స్ ఏమిటి? అస్సలు ఏం జరగదండి చెప్పండి. ఏ కోరిక కోరుకున్నా కూడా తక్షణమే టక్ మని తీసుకొచ్చి మన ముందుకు తీసుకొస్తుంది యూనివర్స్. అసలు గ్రేట్గా మారిపోతుంది లైఫ్ అంతా కూడా. మీరు ఏది అడిగినా కూడా అరే ఏదో చూడండి చిటికేస్తే అయిపోయింది అన్నట్టు అయిపోతుంది అనమాట. కానీ అసలు ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి అని అంటే అసలు ఆ ఫ్రీక్వెన్సీ మీకు ఉందా లేదా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఒక్కసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇప్పుడు ఒక నీడ్ ఉంది, ఏదో ఒక కోరిక ఉంది, కోరుకోండి. అది ఎన్ని రోజుల్లో జరుగుతుంది అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. కొన్ని కోరికలు ఉంటాయి, అంటే ఇప్పుడు మీకే ఎవరో డబ్బులు ఇవ్వాలి, అది రావాలి అనుకుందాం. కాసేపు మీరు ఏదో ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేశారు, బేలీఫ్ టెక్నిక్ కానీ, క్యాండిల్ టెక్నిక్ కానీ, లేకపోతే మేనిఫెస్టేషన్, లేకపోతే అఫర్మేషన్స్, ఏది చేసినా కూడా మీకు అది with in the hours, weeks, లేకపోతే మంత్స్ ఎంత కాలంలో అవుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు కోరుకోగానే విత్ ఇన్ the అవర్స్లో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియకుండా కనుక మీకు వెంటనే ఆ డబ్బులు వచ్చేసినాయి అనుకోండి, మీ ఫ్రీక్వెన్సీ చాలా బాగుందని అర్థం. అలా కాకుండా కొంచెం లేట్ అవుతుంది అని అంటే కొంచెం ఫ్రీక్వెన్సీ తేడాగా ఉంది, కొంచెం మేము సెట్ చేసుకోవాలి అని అర్థం. అసలు ఈ ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకోవాలంటే మెడిటేషన్ ద్వారా పెంచుకోవచ్చు, పాజిటివ్ యాటిట్యూడ్ ద్వారా పెంచుకోవచ్చు, at the same time visualization కూడా అనమాట. ఇవన్నీ మీకు పర్ఫెక్ట్గా పనిచేయాలంటే అందరూ చెప్తారు మెడిటేషన్ చేయండి, విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్స్ రాయండి అనేసి. కానీ దీనికన్నా ముందు మనల్ని మనం మార్చుకోవాలన్న విషయం చాలా తక్కువ మంది చెప్తారు. సో మీరు ఇక్కడ ఏం చేయాలనంటే ఫస్ట్ థింగ్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలు పెట్టండి. అసలు మన ఇంట్లో భార్య, భర్త, అత్త, మామ, అమ్మ, నాన్న, పిల్లలు వీళ్ళ గురించి ఆలోచిస్తాం కానీ మన గురించి మనం ఎప్పుడు ఆలోచించుకుంటామండి? అసలుకి ఒక కొంతమంది అయితే తెలుసా మీకు, ఒక చిన్న ఐస్ క్రీము, పానీపూరి, లేకపోతే ఒక చిన్న శారీ కొనుక్కోవడానికి కూడా లక్ష సార్లు ఆలోచిస్తారు. మీరు అంటారు ఆ లేడీస్ షాపింగ్ ఎప్పుడు వదిలేస్తారులేండి అని. అసలు మీకు విషయం తెలుసా, ఇవన్నీ చేసే ముందు వాళ్ళు అసలు మార్నింగ్ లేచి నైట్ పడుకునేదాకా ఇంట్లో ఎంత కష్టపడుతున్నారు అంటే వాళ్ళు ఒక్కళ్ళే చేస్తున్నారు కదా. మీరు కూడా అంటే భార్యలు భర్తలకి, భర్తలు భార్యలకి ఎంతవరకు హెల్ప్ చేసుకుంటున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. చిన్న చిన్న కోరికలు చాలా చిన్నగా ఉంటాయండి. ఒక్కొక్కసారి జస్ట్ అక్కడికి వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తినాలి, లేకపోతే మా వారితో బయటికి వెళ్ళి కాసేపు తిరగాలి, ఇట్లా అనమాట. చిన్న చిన్న కోరికలను కూడా త్యాగం చేసుకొని వాటిని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తారు. కానీ వాళ్ళు ఏం కోరుకుంటుంటారు, నాకు ఇప్పుడు డబ్బులు వచ్చేయాలి, మా వారు నగలు తెచ్చేయాలి, లేకపోతే మా భార్య మా ఇంట్లో వాళ్ళని చాలా బాగా చూసుకోవాలి, ఇలాంటి కోరికలన్నీ కోరుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ మీకు జరగవు. ఎందుకు జరగవో తెలుసా? ఎందుకంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మానేశారు కాబట్టి. మీకోసం మీరు కొంత టైంని కేటాయించుకోండి, చక్కగా రెడీ అవ్వండి. మీకోసం మీ భార్య చేసిన పెట్టిన తిండో, లేకపోతే మీ భర్త మీకోసం ఏర్పాటు చేసిన సర్ప్రైజ్ను బాగా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఎందుకు ఒకేలాగా ఉండాలి అసలుకి? ఇక నెక్స్ట్ది, పక్క వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం మానేయండి. వాడు అలాగా, వీళ్ళు ఇలాగా, ఈమె ఇలాగా, వాళ్ళకి చూసావా డబ్బులు ఎలా వచ్చినాయో, మొన్నటి వరకు లక్షాధికారులు ఇప్పుడు కోటీశ్వర్లు అయిపోయారు, ఏం చేశారో ఏమో, ఇలాంటి అస్సలు మాట్లాడొద్దండి. ఎందుకంటే ఎవరి సిరి బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్కి వస్తారు. వాళ్ళ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ అంత హైలో ఉంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది వాళ్ళ పరిస్థితి మీకు తెలియదు కదా. మీరు పక్క వాళ్ళని కంప్లైంట్ చేయడం మానేయండి. ఇది కూడా యూనివర్స్కి ఇష్టమైన పని కాదు. భగవంతుడు కూడా దీన్ని అసలు యాక్సెప్ట్ చేయరనమాట. సో వాళ్ళకి ఎలా వచ్చినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా, ఆ సంతోషాన్ని మీరు కూడా షేర్ చేసుకోండి. అబ్బా ఆహా అలా కొనుక్కున్నారండి, చాలా బాగుంది, ఎంత తక్కువకి వచ్చింది, బాగా వచ్చిందండి, పోనీలేండి, ఇది ఫ్యూచర్లో మీకు ఈ ఫ్లాట్ కొనుక్కున్నారు, రేటు పెరుగుతుంది, ఇంకా బాగుంటుంది, ఇలా అప్రిషియేట్ చేయండి. అప్పుడు మీకు తెలియకుండానే మీ బ్రెయిన్ అని చెప్పాను కదా నేను, సబ్ కాన్షియస్ మైండ్కి మనదా లేకపోతే వేరే వాళ్ళదా, వేరే వీడియోస్లో చెప్పాను మీకు, వేరే వాళ్ళ ఆనందం అనేది దానికి సంబంధం లేదనమాట. ఒక ప్రాపర్టీ ఉంది, దానికోసం వీళ్ళు సంతోషిస్తున్నారు, పక్క వాళ్ళు ఎవరో నగలు కొనుక్కున్నారు, దానికోసం వీళ్ళు సంతోషిస్తున్నారు అనేది దానికి తెలియదు. ఓహో వీళ్ళదే అనుకుంటే ఇది సంతోషిస్తున్నారు, సో నేను బంగారం కొనిచ్చాను కదా, ఇంకా ఇద్దాం ఇంకా ఇద్దాం ఇంకా ఇద్దాం అనుకుంటుంది. అంత పిచ్చిది మన బాగా సబ్ కాన్షియస్ మైండ్ అనమాట. సో మీరు అలాంటివి చేయండి. ఇంకా బాగా మూడు అంటే జనరల్గా అస్తమాటు మనం మెడిటేషన్ చేయలేం కాబట్టి మంచి పాటలు పెట్టుకుని వినండి. ఆ పాటల్లో కూడా మంచి మీనింగ్ ఉండాలి. ఏడ్చుకుంటూ లవ్ సాంగ్స్, సాడ్ సాంగ్స్, అది కోల్పోయి ఇది కోల్పోయి అనేది అస్సలు పెట్టుకోవద్దు. మీకు మెడిటేషన్ చేసినప్పుడు ఫ్రీక్వెన్సీ ఎంత హైలో ఉంటుందో పాటలు పెట్టుకుని వింటున్నప్పుడు కూడా అంతే హైలో ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న చిన్న పనులే, మీరేం కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు రొటీన్ పనులు చేసుకుంటూ కూడా ఇవి చేయొచ్చు. ఇంక నెక్స్ట్కి వస్తే మీరు నేచర్తో కనెక్ట్ అవ్వండి కొంచెం. ఎప్పుడంటే ఎప్పుడూ ఒకటే రకమైన పనులు చేసుకుంటూ ఎప్పుడూ ఫ్యామిలీ గురించో ఫ్రెండ్స్ గురించో పక్కోడు కష్టాల గురించో ఆలోచించకండి. మీరు చక్కగా బయటకు వెళ్ళండి, సముద్రం దగ్గరికి వెళ్ళండి, సముద్రం ఆ నీటితో ఆడండి. ఎందుకంటే సాల్ట్ వాటర్ అనేది మన ఆరాన్ని చాలా క్లీన్స్ చేస్తుంది. మనం ఎప్పుడైతే బేర్ ఫుట్ ఆ ఇసుకలో నడుస్తామో మన పాదాల్లో ఉండే చక్రాలు మనకుండే మిగతా చక్రాలని కూడా యాక్టివేట్ చేయడానికి పనికొస్తాయి. మంచిగా ఒక చెట్టు చూసుకోండి, మంచి పెద్ద చెట్లు ఉంటాయి కదా, వాటిని హక్ చేసుకోండి. ఒక మీ మదర్ అనుకోండి, తనతో మాట్లాడండి. ఇలా కొన్ని చెయ్యండి. అలా చేయటం వల్ల చాలా అంటే చాలా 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 మార్పు వస్తుంది అనమాట. అలాగే మీకు ఏదన్నా బాడీలో నలతగా ఉంది అది ఇది అనుకున్నప్పుడు సాల్ట్, కళ్ళుప్పు అంటాం కదా, సముద్రపు ఉప్పు అది అంటాం కదా, ఆ కళ్ళుప్పు మీరు వాటర్లో వేసుకొని మంచిగా స్నానం చేయండి. ఎనర్జీ బాడీలోంచి మొత్తం నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి యాక్టివ్గా అనిపిస్తుంది. ఇంట్లో కూడా మీరు కొంచెం సాంబ్రాణి పొగ ఇవన్నీ వేసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుంది, ఇవన్నీ ఏమైనా కష్టమా అండి? నేను ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కూర్చొని ట్వంటీ వన్ డేస్ చేయండి అది ఇది అనాలి. మీరు డైలీ రొటీన్లో వీటిని కలిపేసుకోండి. Twenty one days forty one days చేసేవన్నీ కూడా ఒక డిఫరెంట్ టెక్నిక్స్ అనమాట అవన్నీ. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. అప్పుడు మీ ఎనర్జీ అనేది కొంచెం హై ఫ్రీక్వెన్సీలోకి మారుతుంది. అప్పుడు మీకు మారినప్పుడు ఫస్ట్ చిన్న కోరిక కోరుకోండి. అది జరిగిందనుకోండి, అది ఎన్ జరిగినప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుంది. దాని తర్వాత ఇంకొంచెం పెద్ద కోరిక కోరుకోండి. అలా లై నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీ ఫ్రీక్వెన్సీని పెంచు పెంచుకుంటూ రండి. చాలా సింపుల్ కదా, ఒకసారి ట్రై చేయండి. సో మీకు కనుక ఈ టాపిక్స్ నేను చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much to you all. మీరు అందరూ హై వైబ్రేషన్లో ఉంటారని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. Thank you to you all.